ఫ్రెండ్స్ అందరికీ హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్. ఇంక అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. చెప్పమ్మా.
ఇంకా ఇప్పుడైతే ప్రశస్తకైతే కోన్ తీసుకొచ్చి అయితే ఇంకా రెండు చేతులకైతే మా గ్లోరీ అయితే పెడుతుంది.
అంటే మామూలుగా ఓకే ఓకే కూల్. ఇంకేంటంటే మామూలుగా మనము ఏ బర్త్డే అయినా మా వీధిలో పిల్లలకి ఏ బర్త్డే అయినా సో ఒక కప్లో చాక్లెట్లు వేసి అందరికీ ఎవరెవరికి ఇష్టమైన వాళ్ళందరికీ పంచుకుంటూ వస్తారనమాట. అండ్ ఇంతకుముందు నుంచి కూడా అలవాటే కదా, ఎందుకంటే ఇంక ప్రశస్త కూడా వెళ్ళి రేపు పొద్దున్న రెడీ అయ్యి సో తనకి ఇష్టమైన వాళ్ళకి చాక్లెట్లు పంచుతూ వెళ్ళొస్తుంది. సో అందుకోసం చాక్లెట్లు అండ్ అలాగే ఈరోజు గోరింటాకు కావాలంటే చేతికి అడుగుతూ ఉందన్నమాట. సో కాబట్టి వెళ్ళి గోరింటాకు అయితే తీసుకురావాలి మొత్తానికి. ఇంక మా ప్రమీల వంట ఉందో లేదో అయిందో లేదో తెలిస్తే ఆ తర్వాత
అయ్యింది అయ్యింది అయ్యింది. అన్నము ఇంకా ములక్కాయలు వేసి టమాటా చట్నీ అయితే చేసాను అనమాట. ఈరోజు మా అత్త దండి ములక్కాయలు అయితే తీసుకొచ్చిండే, అందుకనేసి ములక్కాయలు వేసి అయితే టమాటా కూర అయితే చేసాను, అన్నం కూడా చేసాను.
ఓకే,
ఇంకా మా పిల్లలు అయితే తింటూ ఉండాలి. ఇంకా తొందర అయితే పోయి ఇంకా చాక్లెట్లు ప్రశస్తకైతే కోన్ తీసుకొచ్చి అయితే గోరెంటాకైతే వాళ్ళ అత్త పెడుతుంది. నాకైతే రాదు, చందమామ ఒక్కటే వస్తుంది.
అందరికి వస్తుంది అది, ప్రపంచంలో ప్రతి ఒక్కరికి వస్తుంది చందమామ డిజైన్లు రావాలా.
మా గ్లోరీ అయితే మా ప్రైజిని పండుకోబెడుతుంది అనమాట. ఎందుకంటే లేస్తే అసలు అల్లరి అల్లరి చేస్తున్నది, అందుకనేసి ఇంకా తొట్టులోనైతే ఊపుకుంటున్నది. ఈ అన్ని రోజులు లోపల కట్టింటాం కదా, మొన్నటి నుంచే ఇక్కడ కట్టాము. అక్కడ టీవీ కాడ ఇబ్బంది అనేసి ఇంకా ఇక్కడ కట్టామన్నమాట. అయినా కరెంట్ లేకపోయినా బయట గాలి బాగా వస్తుందని ఇక్కడ కట్టాము. గాలి లేచినప్పుడు మేము అసలు ఊపాల్సిన అవసరమే లేదు, తొట్లు ఊగుతూ ఉంటుంది. ఇంకా అందుకనేసి ఇంకా ఈడే వేసాము. పండేదే ప్రైజమ్మ.
పడుకొని ఎక్కువ మాట్లాడద్దు, లేచింది ఎక్కువ.
అదే కదా, మీ వాయిస్ ఇంటే లేస్తుంది అమ్మ. ఇంకా ఏమో ఫోన్ పెట్టుకోవాలని ఎగ్జైట్మెంట్ లో ఉంటది ఇంకా.
అదే కదా. నిన్నైతే ఈ చీర అయితే మా అత్త అయితే పెళ్ళికైతే కట్టుకొని పోయింది అనమాట. ఇంకా నేనైతే ఎప్పుడు బట్టలు అప్పుడే ఉతికేస్తాను, రెండు బండ ఉతికేస్తాను. ఎందుకంటే కొంతమంది దండికి పడాలా ఒక టప్పల నిండి అట్లా బట్టలు అయినాక ఉతికేస్తాను. నేను అట్లా కాదనమాట, ఎప్పుడు బట్టలు అప్పుడే ఉతికేస్తే నాకు కూడా అలకాగా ఇంక అందుకనేసి ఇంక మడతేసి అయితే బీరువాలోనైతే పెడతాను. ఇది ఏమన్నా పెళ్ళిళ్ళు పోయినప్పుడు ఇంకా నేను గ్లోరీ అయితే ఇంకా బీరువా తెరిచి యా చీర కట్టుకుంటుందా యా చీర లేదా అని అడిగితే ఇంకా యాదన్నట్టు మీరే సెలక్షన్ చేయండి అంటే మేమే తీసి సెలక్షన్ చేస్తామన్నమాట. మళ్ళీ ఇంకా బీరువాలోనైతే ఇంక మడతేసి అయితే పెడతాను. ఇంకా ప్రతాప్ కానీ మా గ్లోరీ ఇంక మా అత్త అందరూ అయితే అలా రెండు వాటికి ఏంటి ఉతుకుతావులే తర్వాత ఉతుక్కుందాం అంటే కూడా నాకు అట్లా అనిపించదు అనమాట. ఎప్పుడు బట్టలు అప్పుడు ఉతికేసుకోవడం అలవాటు. ఇంక అందుకనేసి రెండు పడినా కూడా ప్రత్యేకంగా కూర్చొని సర్ఫ్లో నానేసి ఇంకా ఉతికేస్తాను. వాషింగ్ మిషన్లో నా ఉతుకుతారు కానీ నాకైతే వాషింగ్ మిషన్లో ఎట్లా వాడాలో కూడా తెలియదు. ఇంక మాకైతే నీళ్ళు కరువు లేదు కాబట్టి నీళ్ళు ఇంక దండిగా ఉంటాయి, అప్పుడు బట్టలు అప్పుడే ఉతికేస్తాను. ఇంకోటి ఏమంటే రెండు పెళ్ళిళ్ళు అయితే రేపు రెండు పెళ్ళిళ్ళు అయితే ఉన్నాయన్నమాట.
ఇంకా చాలా రోజులైంది మా తరపు నుంచి పెళ్ళిళ్ళు అయితే రెండు వచ్చేవే. రేపు పొద్దున్న ఒకటి తలంబ్రాలు ఉంది, రేపు మా అన్న కూతురు అనమాట. ఆ పాపను కూడా పెళ్లి కూతురుని చేయాలా. చాలా మంది అయితే కిందటి వీడియోలో చూసింటారు. మా సైడ్ అయితే ఒక పట్టచీర, మంచి పట్టచీర తెచ్చి అయితే పెళ్లి కూతురుని అయితే చేస్తారు. నేను కూడా మేనత్త కాబట్టి నేను చేయాల్సిందే. కొంతమంది చెప్పులు తెచ్చేవాళ్ళు చెప్పులు తెస్తారు, పెళ్లి కూతురుని చేయాలనుకున్న వాళ్ళు పెళ్లి కూతురుని చేస్తారనమాట. నేను పెళ్లి కూతురుని చేద్దామని అనుకుంటున్నాను. ఇప్పుడు పోయి అయితే ఒక మంచి పట్టు చీర తీసుకురావాలా. మా ప్రశస్తకు కూడా కొన్ని తనకు కావాల్సినవి, ప్రశస్తకు కావాల్సినవి ఇంకా పట్టు చీర అయితే తీసుకొచ్చి అయితే ప్రశస్తకు కావాల్సినవి ప్రశస్తకు అయితే చేస్తాను. అలాగే పెళ్లి కూతురికి అయితే ఇంకా మంచి చీర తనకు కావాల్సినవి అయితే పెళ్లి కూతురు కూడా రెడీ చేయాలి కాబట్టి నాకైతే రెడీ చేయనీకి రాదులేండి. ప్రస్తుతానికి చీర కట్టించి మంచిగా రెడీ అయితే చేస్తాను.
ఎవరికి
ఎవరికో చేయాలి.
సో ఇంకా అంగడికైతే వెళ్ళొస్తాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా కాసేపు ఉంటే ఆల్రెడీ 8:30 అయిందనమాట. 9:30 లోపల కొట్లు మూసేస్తారు. సో మేము త్వరగా వెళ్ళైతే త్వరగా వచ్చేస్తాము. మళ్ళీ ఒకవేళ తొందరలో ఏమైనా మర్చిపోయినాం అనుకోండి తలకాయ నొప్పి అనమాట. చాక్లెట్లు అవి ఏవో చెప్పినారు, వెళ్ళైతే తెస్తాము. కూర్చోరా,
ఈడ ఉండి ప్రశస్త వస్తాం తొందర పోయి. ఆడే ఉండి ఇంట్లోనే.
మీరు ఎవరు రావడానికి లేదు, మేము వెళ్ళి వస్తాం తొందర.
ముందు ఎవరికి పెట్టాలా?
నాకు
మీ అక్క కూడా నీకే ఓటేసలే. మొన్న ఊరు పోయినప్పుడు పెట్టుకునిందే ఉండదు అమ్మకి.
పొయ్యే లేదు ఇంకా సరిగా.
అదే కదా,
ప్రశస్తకి గోరంటా పెట్టండి ఫస్ట్.
ప్రశస్త ఏమనే ప్రిన్సికి పెట్టండి ఫస్ట్, ప్రిన్సికి పెట్టినాక నాకు పెట్టండి అంటది.
ఏమట్లా స్పెషల్
ఏమోనబ్బా మరి
మొగ్గు గీత.
ముగ్గు కాదులే డిజైన్లే
డిజైన్లే డాడీ.
బాగుంటుంది.
చెడుపుకోవద్దు, బాగా ఎర్రగా అవుతుంది. అబ్బా
వావ్ అంట బాగుంటుందిలే ప్రిన్సీ.
హాయ్ చెప్పు ప్రశస్త. ప్రిన్స్ అక్క హాయ్ బాగా చెప్తుండే.
హాయ్ ఫ్రెండ్స్,
నా బర్త్డే ఉండదు, అందరు బ్లెస్ చేయండి అని చెప్పు.
చెప్పింది అప్పుడే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నా బర్త్డే ఉండదు. అందరూ నన్ను లెస్ చేయండి.
బ్లెస్ బ్లెస్ చేయండి, లెస్ చేయండి.
నాది
మా ప్రిన్స్ అమ్మది కూడా ఉంది బర్త్డే, నీది కూడా బ్లెస్ చేయండి అను.
నాకు ఉంది. బెల్లేయండి,
బెడ్లు కాదమ్మా, బ్లెస్ చేయండి అను.
బెల్లేయండి.
Good girl.
ఇంకా
మా ప్రిన్సీ ఇంకా ప్రశస్తది బర్త్డే అంటే బాధపడుతుంది అనమాట. తాను ఇంకా నవంబర్ 7వ తారీఖు ఉండదు, ఇప్పటి నుంచే బర్త్డే అని చెప్పాలి, ఇంకా తప్పదు మరి.
కదలద్దమ్మా,
కదలద్దు, బాగా ఎర్రగా అవుతుంది,
నీ జాబ్ అత్తవా?
డిజైన్ పెడుతుంది.
నీ తక్కువ వరకు
అరసద్దుమా, బాగా ఎర్రగా అవుతుందిలే.
ఇది గోరింటాకు పెట్టుకోవడం అయిపోయిందా? Okay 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 okay. అయ్యో, రెండు చేతులకి ఇక్కడ నుంచి ఇక్కడ దాకానా? ఒక చేయికి పెట్టుకోవాల్సింది, రెండు చేతులకి ఎందుకు పెట్టుకుంటేవి? ఎందుకు పెట్టుకుంటావు రెండు చేతులకి?
రెండు రేతుకి ఊరు పెట్టుకుంటాము, ఇట్లా బట్టలు పెట్టుకుంటాను, బట్టలు పెట్టుకుంటాను.
ఆ, ప్రశస్త స్టార్ట్ అయింది చూడండి. ప్రశస్త కూడా గ్లో పెట్టుకుంటుంది అనమాట గోరింటాకు చేతికి. ఇది మా ప్రశస్త డిజైన్ చూడండి, చాలా సింపుల్గా ఉందన్నమాట. బాగుందా ప్రశస్త, నచ్చిందా?
బాగుంది, నచ్చింది.
ఇక్కడ ఏం కొత్త ఏం వచ్చింది, ఐరాగాడు ఇప్పుడే స్టార్ట్ అయింది ఇంకా.
అస్సలు పెట్టించుకుంది అమ్మ.
ప్రిన్స్ను మంచిగా ఆరబెట్టుకో. గోరింటాకు పెట్టుకున్నా కానీ ముద్దు పెట్టుకున్నావు ఐరా, మూతి కంటుతుంది చూడు.
The next day.
ప్రశస్తకం చూపేది అని చెప్పు.
అందరం చూపిస్తా.
రండి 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 రామా, హాయ్ రమ్మ రా.
రా ప్రైజ్.
కూర్చోబెట్టుకో పాపని.
ఐరాకు నేను సింపుల్ ఉంది కదా నీకు గమమ్మ.
లేదు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
పెడతారా నీకు కూడా పెడతాను. హాయ్ చెప్పు
ప్రిన్సి రా ప్రిన్సి.
రా ప్రిన్సే,
నాన్నకి, హాయ్ చెప్పు. పెడతాలే, హాయ్ చెప్పు నాన్నకి.
రామా.
ప్రిన్స్ అమ్మ బాగుంది కదా నువ్వు, బాగా
అవునా, మళ్ళీ ఎవరు బర్త్డే ఉంటే వాళ్ళని రెడీ చేస్తాం.
చూపి డాడీ, నువ్వు డ్రెస్
అందరిని రెడీ చేయాలంటే అన్ని అందరికి
రెడీ
మరి ఏం చేయాలి అట్లా ఉండదు. ఒకరు బర్త్డే అయితే
ఒక కిరీటం మాత్రమే లేదు చూడండి, అంతే. అందరు కొత్త డ్రెస్సులు వేసినారు మళ్ళీ.
ప్రిన్సమ్మకే భలే ఉండేది.
బాగుందిలే.
ప్రిన్స్ ఇదే బాగుంది నిజంగా డ్రెస్.
పొద్దు పొద్దున్నే లేచినందుకు ఆ పాప కొంచెం అట్లా ఉండదు.
భలే అమ్మ.
లేదు కిరీటం పెట్టాలంట.
నీకు అమ్మ పడిపోతుంది రా, నేను పెడతాను.
హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పు నాన్నకి, నాన్నకి హాయ్ చెప్పు.
హాయ్,
ఐరా గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ అనాల.
Good morning.
Good morning. ఇంకా మేమైతే పొద్దు పొద్దున్నే లేచి మా పిల్లలు అందరినైతే మాకంటే ముందు మా గ్లోరీ లేచింది అనమాట. రాత్రి 2 వరకు చదువుకొని రాసుకొని ఇంకా పొద్దున్నే లేచి ఇంకా వాళ్ళ కోడళ్ళ కోసం అయితే నీళ్ళు కూడా కాబెట్టింది.
పొద్దున్నే మెలకు వచ్చి ఇంకా
ఇంకా అందరికైతే స్నానాలు చేపించి రెడీ అయితే చేసామా. ఇంకా ప్రశస్త అయితే వీధిలో పోయి అందరికి చాక్లెట్లు అయితే మంచి వస్తుంది.
చాక్లెట్లు పనిచేస్తుంది.
మా ప్రశస్త ఎట్లా రెడీ అయిందో ఒకసారి చూడండి మీరు కూడా.
బర్త్డే గర్ల్ రండి, బర్త్డే గర్ల్.
ప్రశస్త ఎక్కడా? ప్రశస్త ఏడున్నావు? ఆడు కూర్చో. ఉన్నిలే రైట్. కిరీటం ఏం పైననే అంతేనా?
పప్పీలు ఉన్నాయి కాబట్టి రాదు.
క్లిప్పులు ఉండవు కాబట్టి
నీకు కూడా పెడుతుంటే మేము ఒకసారి పెట్టేస్తా వీడియోలో అన్నందుకు నాన్న ఇట్లు పెడితే బాగా చూపి నాన్న దగ్గర నుంచి డ్రెస్ ఎట్లా రెడీ.
ఇప్పుడు వద్దు, నైట్ పెడుతుంటారు కదా. అవునా?
నిలబడతా.
అవు అటు ఎర్రగెందలు సూపర్ ఓమా.
చూపిడాడు ఎట్లా రెడీ
ఇంతకంటే ప్రపంచంలో ఎర్ర ఎవరికి కాదేమో ఇంకా కదా.
పోడాడు నువ్వు చూపి ప్రిన్స్ అమ్మ.
బాగుందిలే. ప్రిన్సి నీ గోరింటాకు చూపి ప్రిన్సి, నైట్ పెట్టినాం కదా.
పోడాడు.
అబ్బబ్బబ్బబ్బా.
అబ్బబ్బబ్బబ్బబ్బా.
జరుగు రా ప్రైజ్.
నువ్వు చూపి నాన్నకి.
ప్రైజీ నీ గోరింటాకు చూపి.
గోరెంట్లాగా
చూపి నాన్నకి.
ఇది చూడండి మా ప్రిన్స్ ఇది కూడా మంచిగా రెడీ అయింది, ఇక్కడ దాకా పెట్టుకుంది.
చూపిపో, నువ్వు చూపిపో.
ఈ చెయ్యి వావ్, ఈ చెయ్యి కూడా ఇదిగోండి.
ఇప్పుడు దగ్గరికి వచ్చినప్పుడు చెప్పిన ప్రిన్స్ అక్క.
మా పిచ్చి డాడీ పిచ్చి మొగ్గలు కూడా బాగా అయింది.
అయ్యి అక్క కూడా తట్టుకున్నా చూడు.
కాదు,
నీ చెయ్యి చూపి అయ్యరా గోరింటాకు.
ఆ చెయ్యి, ఈ చెయ్యి, ఇది కానీ చెప్పు, రెండు చెయ్యిలు చెప్పు.
అయ్యరా అక్కడ కూడా ఎర్రగైంది. ఆ చెయ్యి
అవు కదా, ఆయన పాప కూడా పెడుతుంది బాగా.
బాగా అయిందిలేండి అందరికి. కూర్చోండి కూర్చోండి, పోండి పోండి, ఆడ కూర్చోపోటాడే
క్లాప్స్ కొట్టండి, హ్యాపీ బర్త్డే చెప్పండి రామ్మా.
అక్క చెప్పండి, ప్రశస్త అక్క హ్యాపీ బర్త్డే అని చెప్పండి. చెప్పండి.
చెప్పండి.
Happy birthday.
పొద్దున్నే లేచి కాసి ప్రైజ్ అక్కకు బర్త్డే విష్ చెప్పంటే లేక నువ్వే చెప్పు ప్రశస్త చెప్పాలంటే ఇవకి.
Happy birthday.
ఓకే, మా ప్రశస్తకు wish many more returns of the day.
ప్రశస్త
ఇట్లాంటివి ఎన్నో జరుపుకోవాలి. Not only ప్రశస్త, ఇక్కడ ఉన్న పిల్లలందరూ బాగా జరుపుకోవాలి.
thank you అంటది.
Thank you.
నా గోరింటాకు చూడండి, ప్రేమలు వద్దంటే పెట్టింది చూడండి నైటు. ఇది చూడమ్మా ఎర్రగా అయిందా లేదా డాడీ?
ఏం నాన్న
ఇగో ఇదంతా పెట్టింది చూడు అమ్మగో. బాగుందా ప్రిన్సి? బాగుందా లేదా ప్రేజీ?
బాగుంది.
కూర్చోండి మరి, చాక్లెట్లు తెస్తాను. మళ్ళీ వెళ్ళి మీరు అందరికి పంచొద్దురు వీధిలోన. మళ్ళీ అందరు పొలాలకి వెళ్ళిపోతారు, తొందరగా వెళ్తారు. కూర్చో ప్రేజీ, కూర్చో డాడీ, కూర్చో కూర్చో కూర్చో.
ఉంటుంది.
కేక్ ఇప్పుడే కాదు, నైట్.
నైట్ ఇంకా నైట్ పోతాము.
నైట్కి కేక్ తెచ్చి మళ్ళీ కొత్త డ్రెస్ వేసి కేక్ కట్ చేద్దాం.
ఇగో కిరీటం కోసం అందరు గొడవ పడుతుంటారు.
చెప్పండి మళ్ళీ చాక్లెట్లు తెచ్చి తేవడమేనా?
తీసుకొని పోయి పనిచేస్తాము.
తేపోరాలే, ఏడున్నాయి కింద పారపోస్తారు చూడు, తక్కువే మళ్ళీ కావాలంటే తర్వాత వేసుకోండి, పక్కన పట్టుకొని తిరగండి.
సరే, తర్వాత కావాలంటే మళ్ళీ.
అందరు
ఆగండి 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 ఆగండి
ఆగంగా ప్రార్థన చేద్దాం.
ప్రార్థన చేసి కాసి పంచేద్దాం.
ఓకే, ప్రేయర్ చేయండి. చేయి ప్రేమలా.
లేమా.
కళ్ళు ముచ్చుకోకండి, ప్రార్థన చేయండి. దేవానికి నాయన కాచి కాపాడి భద్రపరిచిన విధానం కొరకే నీకు వందనములు.
ప్రశస్తకి ప్రిన్సీకి అందరికి తినిపించే.
విష్ హ్యాపీ బర్త్డే ప్రశస్త, బాగా ఇట్లా పుట్టినరోజు బాగా జరుపుకో.
Thank you మాన.
Thank you అనాల.
ప్రిన్సీకి
ఎలా
బర్త్డే ఒకరిదే కానీ సెలబ్రేషన్ అందరిదే.
అలుగుతుంటే వద్దు పొద్దున్న నుంచి. మా ప్రిన్సీకి కూడా తొందరలోనే బర్త్డే వస్తుంది. మా ప్రిన్సీ కూడా బాగా జరుపుకోవాలి బర్త్డే కట్టాడే. నువ్వు రా ప్రైజ్ అయిరా, నువ్వు కూడా తింటుండవా?
పెడతలేము.
డబల్ డబల్ ఏం పెట్టద్దు ఇంకా.
మా ప్రైజ్ కూడా బర్త్డే ఉంటుంది ఇంకా కొన్ని రోజులండి, ఇప్పుడు కాదు. మరి అట్లా అనిపిస్తే తింటారు, లేకుంటే లేదు. ఆ తాతకి డాడీ, తాతకి అవ్వకి ఇది తీసుకో మామ.
రామా.
పైసలు తీసుకో.
దీంట్లోకి
తీసుకో.
చేతికి
Thank you తాత, thank you.
చేయబట్టుకో.
అవకిమా.
అవ్వకి డాడీ
ఏయ్, అన్నీ కదా.
ఊకు పట్టుకుంటుంది, పట్టుకో ఐరంగా.
పట్టుకుని నువ్వు వాడు అవ్వకి అవ్వకి.
ఊకు పట్టుకో. ఇది నోట్లో అయిపోయినాక ఇది తిందువు.
Happy birthday.
ఏమకిద్దరా బయట?
Thank you Anu.
ఆడ పెద్ద Thank you.
Thank you.
ఉందా?
అమ్మా.
Happy birthday Prashasta.
Thank you.
ఇట్లాంటి పుట్టినరోజు చాలా జరుపుకోవాలి నువ్వు. దా బాబాయ్ ఉన్నారా?
హ్యాపీ బర్త్డే అమ్మా, బాగుండు, 1000 ఏళ్ళు బాగుండు తల్లి.
Thank you.
ఇస్తాను.
నువ్వు చెప్పు హ్యాపీ బర్త్డే అక్కకి.
ఇదా
రా ప్రశస్త. ఐరా పాప, నువ్వు కూడా తిరుగుతావా?
బర్త్డే గౌన్ చూస్తుందంట.
అయ్యి అవు కదా, పూలు ఎంత బాగా చూడమాగా
పెట్టు
ప్రశస్తకే.
ప్రశస్త.
అందరిది బాగుండేదా అన్న? ఎవరిది బర్త్డేనే అర్థం కాదు జనాలకి.
ప్రశస్త బర్త్డే.
రామా.
ఫ్రెండ్స్ ఇది అనమాట. ఇంక ఈ రోజు అయితే మా ప్రశస్త వీధిలో వాళ్ళకి తిరిగి అందరికి చాక్లెట్లు పంచి అంతా తన డ్రెస్ వేసుకుని మా అందరూ ముగ్గురు నలుగురు ఐదు మంది.
5 మంది తిరిగే.
సో అందరూ తిరిగి వచ్చారనమాట. వెళ్ళి అందరూ చాక్లెట్లు పంచి వాళ్ళ హ్యాపీనెస్ అయితే పంచుకున్నారు మొత్తానికి. సో కేక్ అయితే కట్ చేయాలి ఫ్రెండ్స్ నెక్స్ట్. అండ్ ఈవినింగ్ అయితే కేక్ తెచ్చేస్తాను. అండ్ ఈరోజు పెళ్ళి చాలా 2-3 పెళ్ళిళ్ళు ఉన్నాయన్నమాట. సో యాక్చువల్గా కాబట్టి తొందరగా పెళ్ళికి వెళ్ళేసి వచ్చి కేక్ తీసుకొచ్చి అయితే సో కేక్ అయితే కట్ చేసాం అందరం ఫ్యామిలీ అందరం నైట్ కలిసి కేక్ అయితే కట్ చేసుకుందాము. ఓకేనా, ఇది అనమాట ఈరోజు మార్నింగ్ అయితే. ఇంకా కాసేపు మాట్లాడాలని ఉంది కానీ ఇంకా తప్పట్లేదు, పెళ్ళికి రెడీ అయ్యి వెళ్ళాలి. సో కాబట్టి వచ్చేటప్పుడు కేక్ తీసుకొని వచ్చేస్తాం అందరం కూడాను. ఓకేనా, నైట్ అయితే కేక్ కట్ చేద్దాం ఫ్రెండ్స్, మిస్ అవుద్దండి. అండ్ ఇది అనమాట ఈరోజు వీడియో అయితే. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. అండ్ నచ్చితే ఒకరిని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ Bye bye bye.
Bye bye.